అందరికీ నమస్కారం. నవంబర్ 2వ తేదీన ఆదివారం నాడు kumbarasi వారి యొక్క జాతక ఫలితాల గురించి అయితే తెలుసుకుందామండి. ఈ రోజున మీ యొక్క జాతక ఫలితాల ఆధారంగా గమనించినట్లయితే ఒక స్త్రీ కారణంగా మీ జీవితంలో కొన్ని ముఖ్యమైనటువంటి మార్పులు అనేవి జరగబోతున్నాయి. మరి ఇంతకా అసలు ఆ స్త్రీ ఎవరు, మీ జీవితంలో రేపటి రోజున ఏం జరగబోతుంది అనేటటువంటి ప్రతి ఒక్క పాయింట్ని అయితే ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మరి kumbarasi వారు కనుక కొత్తగా మన ఛానల్ను చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే వీడియోను చివరి వరకు చూసేటటువంటి ప్రయత్నం అయితే చేయండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. kumbarasi అనేది రాశిచక్రంలో 11వ రాశి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఇక ఈ రాశి వారు ఏంటంటే తన బలాన్ని, తన యొక్క శక్తి సామర్థ్యాలను దాచిపెట్టుకుని కొన్ని విషయాల్లో ఏమీ చేయలేనటువంటి కొన్ని పరిస్థితులు అయితే ఈ రాశి వారికి ఏర్పడినాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే హనుమంతుడికి తన బలం ఏమిటో తాను తెలుసుకోలేడు స్వామి అన్నట్లుగా వీరి బలం ఏమిటనేది వీరికి తెలియడం లేదండి. ఎందుకంటే మీరు ఎంత తెలివి ఉందో, ఎంత చాకచక్యం ఉందో ఇదంతా కూడా మీకు తెలియకపోవడం చాలా ఆశ్చర్యం. మీ మనసులో మీరేమనుకుంటారంటే, అబ్బా అందరూ ఎంత తెలివిగా ఉంటున్నారు, నేను చూడు ఎలా ఉన్నానో, నాకు ఎదుటివారితో మాట్లాడడం కూడా సరిగ్గా రావట్లేదు, ఎంత వయసు వచ్చినా కానీ నాకు తెలివితేటలు చూపించడం కూడా ఈ సమాజంలో ఎలా బ్రతకాలనేది కూడా నాకు చేత కావట్లేదని చెప్పి మనసులో ఖచ్చితంగా అనుకుంటూనే ఉంటారు. కానీ మీకు తెలియనటువంటి విషయం ఏమిటో తెలుసా అండి? మీరు నిజంగా చాలా అంటే చాలా తెలివైన వారు. అంతేకాకుండా మంచితనానికి మారుపేరనే చెప్పుకోవచ్చు. తెలివితేటలకు కానీ, ఏదైనా ఒక పని నేర్పరితనం కానీ, ఒక రహస్యాన్ని దాచడానికి కానీ, ఇలా అన్ని రకాలుగా కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటారనమాట. ఇక ఏదైనా కానీ మనం ఒక సీక్రెట్ చెప్పి రాశి వారికి ఇది నీకు నాకు మధ్యనే ఉండాలి, మూడో వ్యక్తి జోలి వెళ్ళకూడదు, మూడో వ్యక్తి దాకా వెళ్ళకూడదని చెప్పి మనం చెప్తే ఖచ్చితంగా ఆ రహస్యాన్ని వీరు ప్రాణం పోయేంత వరకు కూడా మూడో మనిషికి తెలియనివ్వరనమాట. అంత నమ్మకస్తులు వీరు. ఇక చూడడానికి చాలా అందంగా ఉంటారు. అంతేకాకుండా చక్కని వర్చస్సుతో ఉంటారండి. ఎదుటివారిని ఇట్టే ఆకర్షించేటటువంటి గుణం వీరి సొంతమనే చెప్పుకోవచ్చు. వీరితో కాసేపు మాట్లాడితే ఇంకొంచెం సేపు మాట్లాడాలనిపిస్తుంది అనమాట. అలాంటి మాట తీరు వీరిది. అలాగే వీరు ఎవరికైనా కానీ సలహాలు ఇచ్చినా, లేదంటే ఏదైనా మీరు ఇలా చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఒక మాట చెప్పినా అది చాలా పవర్ఫుల్గా ఉంటుందన్నమాట. అంటే ఎదుటి వ్యక్తుల యొక్క జీవితంలో అది చాలా అంటే మెయిన్గా పాత్ర వహిస్తుంది. అంటే వీరు ఇచ్చేటటువంటి సలహా ఎదుటి వ్యక్తులకు చాలా అంటే చాలా ఇంపార్టెంట్గా ఒక మంచి స్టేజ్కి వెళ్ళిపోయేలాగా వీరు ఇచ్చేటటువంటి సలహా అలా ఉంటుందన్నమాట. అలాగే కొంతమంది వ్యక్తులు చాలా రకాలుగా వీరిని వాడుకున్నారనే చెప్పుకోవచ్చండి. ఎందుకంటే అవసరం ఉన్నప్పుడు వీరి దగ్గరకు చేరి చాలా రకాలుగా వీరిని లోబరుచుకోవడం, అలాగే అన్ని మాటల్లో మభ్యపెట్టి ఏంటంటే అమాయకత్వంతో కొంతమంది విషయాలను జాలి గుణంతో నమ్మేస్తూ ఉంటారు. తర్వాత తెలుసుకుంటారు. తర్వాత తెలుసుకున్న తర్వాత వీరంతా కూడా నీట మునిగిపోయి ఉంటారనమాట. అలాంటి సందర్భాలు కూడా చాలా వరకు వీరు ఫేస్ చేశారు. అయితే స్నేహానికి విలువనిస్తారు, అలాగే ప్రేమకు విలువ ఇస్తారు, బంధుత్వాలకు బాంధవ్యాలకు విలువిస్తారు. కాబట్టి ఎవరిని ఎక్కడా కూడా బాధ పెట్టాలనేటటువంటి ఉద్దేశం వీరికి ఉండదు. కాబట్టే వీరు అలాగా స్టామినాతో అలా ఉన్నారండి.
లేకుంటే వీరు ఏదైనా కానీ సాధిస్తారు. ఏదైనా తలుచుకుంటే శత్రువుల గుండెల్లో నిద్రపోయేటటువంటి సింహగర్జన కూడా చేస్తారని చెప్పుకోవచ్చు. అలాగా ఏంటంటే మనకు వీరు ఇంపార్టెంట్ కదా, కాబట్టి వీరు తప్పు చేసినా కూడా వీరిని భరించేటటువంటి ఓపిక మనకు ఉండాలనేటటువంటి ఒక నియమాన్ని పాటిస్తుంటారు. కాబట్టి ఎవరిని పెద్దగా పట్టించుకోరు. ఒకవేళ పట్టించుకుంటే మాత్రం వారిని జీవితంలో కూడా వీరి దరిదాపులకు కూడా రానివ్వరనమాట. అయితే వివరాల్లోకి వెళ్తే కనుక ఈ రోజున చాలా అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. అయితే 100% మీకు చాలా రకాలుగా మంచి శుభవార్తలు వచ్చేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయండి. నిక్కచ్చిగా చెప్పాలంటే మీరు చేస్తున్నటువంటి ఉద్యోగంలో మీరు ఎదురు చూస్తున్నటువంటి ధనలాభం కలుగుతుంది. అలాగే మంచి ప్రమోషన్స్ వస్తాయి. మీ పై అధికారుల నుండి మీరు చేస్తున్నటువంటి శ్రమకు తగినటువంటి గుర్తింపు వస్తుంది. వ్యాపారాలు చేసేవారికి కూడా పెట్టుబడులు పెట్టిన దగ్గర అధిక లాభాలతో కాబట్టి అధిక లాభాలే కాకుండా మీరు ఆశించిన దానికంటే కూడా ఆకస్మిక ధనలాభం అనేది రావడం, కుటుంబ పరంగా అన్ని రకాలుగా అనుకూలంగా ఉండడం ఈరోజు మిమ్మల్ని చాలా ఆశ్చర్యపరుస్తుంది. అలాగే కొత్తగా ఉద్యోగాల కోసం వెతుక్కునే వేటలో ఉన్నవారికి ఈరోజు ఉద్యోగ అవకాశం కూడా తలుపు తట్టడం ఖాయమండి. అలాగే కోర్టు వ్యవహారాలతో ఎవరైతే గొడవల్లో ఉండి కోర్టు వ్యవహారం ఒక కొలిక్కి వస్తే బాగుండు భగవంతుడా అని చెప్పి ఎవరైతే అనుకుంటున్నారో అటువంటి వారికి కూడా చాలా అనుకూలంగా పాజిటివ్గా ఈరోజు జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా ఈ రాశి వారు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే వ్యక్తిగతంగా వీరిని గమనించినట్లయితే చాలా మంచివాళ్ళు, చాలా తెలివైన వాళ్ళు, చురుకైనటువంటి వారు. కానీ అవతల వ్యక్తులను ఈజీగా నమ్మేస్తూ ఉంటారు. ఈ విషయంలో మీరు చాలా పొరపాటు చేస్తున్నారండి. కాబట్టి ఈ విషయంలో సరిదిద్దుకొని మీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతున్నారో, ఎవరిపై అయితే ఎక్కువగా స్ట్రెస్ పెడుతున్నారో వారిని ఒకసారి అబ్జర్వ్ చేయండి. వారు ఎలా ప్రవర్తిస్తున్నారు, మీ వెనక ఎలా ఉంటున్నారు, ఎవరితో అయినా మీ గురించి రాంగ్గా చెప్తున్నారా, లేదంటే మీరు చేస్తున్నటువంటి పనిలో మిమ్మల్ని పైకి రానివ్వకుండా అనగదొక్కేటటువంటి ప్రయత్నాలు ఏమన్నా స్టార్ట్ చేశారా, ఇటువంటివన్నీ కూడా ఒక కంట మనం కనిపెట్టుకోవాలి. మనకు మనమే సేఫ్టీ అవ్వాలండి ఈ రోజుల్లో. కాబట్టి ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం అలా ఉంది. ఎవరి దగ్గర అయితే మంచి పొందుతారో అటువంటి వారినే అనగదొక్కి పైకి వచ్చేటటువంటి సమాజంగా తయారైంది. కాబట్టి ప్రస్తుత కాలంలో మనం కొంత కటువుగా ఉండక తప్పదనమాట. ఎవరు మంచివారని చెప్పి మనం నమ్మగలుగుతున్నామా? మనకు తోడబుట్టిన వాళ్లే ఒక రకంగా శత్రువులుగా మారుతున్నటువంటి రోజులు, ఎవరి స్వార్థాన్ని వాళ్ళు చూసుకుంటున్నటువంటి రోజులు, పిల్లలు తల్లిదండ్రులను చూడనటువంటి రోజులు, ఇలా చెప్పుకుంటూ పోతే ఒకటి కాదండి, బంధానికి విలువలు అనేవి ఎప్పుడో తగ్గిపోయాయి. కాబట్టి ఈ మాట ఒప్పుకుంటే 100% నిజం అని చెప్పేసి మీ మనసులోనైనా అనుకోండి. ఎందుకంటే మనం ఎదుటి వ్యక్తిని ఎంతవరకు నమ్మాలనేది అంతవరకే నమ్మాలి. ఎదుటి వ్యక్తి మనతో ఒక మాట చెప్పినప్పుడు ఆ వ్యక్తి ద్వారా మనం ఆ యొక్క విషయాన్ని తెలుసుకున్నప్పుడు ఓహో అవునా, సరే మనకెందుకు పర్లేదులే అని చెప్పి గొడవలు అనవసరం ఎందుకని చెప్పి సర్దుకునేలాగా ఒక మాట చెప్పి అక్కడ నుండి సైలెంట్గా వెళ్ళిపోతే మంచిదనమాట. ఎందుకంటే కుటుంబ కలహాలు మనం తలదూర్చినా కానీ, లేదంటే ఎవరికైనా ఒక సలహా ఇచ్చినా కానీ ఇప్పటి రోజుల్లో మంచితనం అనేది పనికి రావడం లేదు. కాబట్టి ఈ విషయాన్ని తప్పకుండా అర్థం చేసుకొని ఎవరితో ఎంతవరకు అనేది జాగ్రత్తగా ఉండాలి. చివరికి ఏంటంటే మిమ్మల్నే ఒక దోషిలాగా చూసేటటువంటి అవకాశం లేకపోలేదు. కాబట్టి మీ మీద ఒక దోషి అనేటటువంటి ముద్ర పడే కంటే కూడా ఎవరి విషయాల్లో కూడా తలదూర్చకుండా మన పనేంటనేది మనం చేసుకుంటూ మనం ధర్మపరంగా న్యాయపరంగా బ్రతుకుతున్నామా లేదా, ఎదుటి వ్యక్తుల్లో మనం మంచితనం చూస్తున్నామా లేదా, భగవంతుడి యొక్క ఆశీర్వాదాన్ని పొందుతున్నామా లేదా, ఇటువంటివి మనం చూసుకోవాలన్నమాట. అవతల వ్యక్తులు ఏమనుకుంటున్నారు, వారేమనుకుంటున్నారు, వీరేమనుకుంటున్నారు అని చెప్పి మనకు వచ్చినటువంటి పనిని కూడా చేయకుండా ఎవరినో చూసి చేతులు ముడుచుకొని కూర్చుంటే అలాగే కూర్చోబెడతారండి మనల్ని. కాబట్టి మనకొచ్చింది మనం ప్రజెంట్ చేయాలి. ఈ రోజుల్లో మనకు మనమే ఒక యోధుల్లాగా మారిపోయి మనం చేసేటటువంటి పనిలో చాలా దృష్టి పెట్టి ఎవరైతే మనల్ని చులకన చేస్తున్నారో, ఎవరైతే మనల్ని అవమానానికి దిగజార్చాలని చెప్పి చూస్తున్నారో వారికే మొహం కొట్టేలాగా మనకు ఒక రూపాయి సంపాదించి మనము అలాగే మన సమాజము శభాష్ అనే విధంగా మనం బ్రతకాలి. అయితే ఈ రోజున వచ్చేటటువంటి అవకాశం ఈ రోజున మీకు చాలా అద్భుతమైనటువంటి అవకాశాలను భగవంతుడు ఇవ్వబోతున్నాడు. మనకేంటంటే ఏదైనా ఒక మంచి రోజు, అనుకూలమైనటువంటి రోజు అని చెప్పి ముందే తెలిసినప్పుడు ఆ రోజును మనం సార్థకం చేసుకోవాలి. కాబట్టి ఈ రోజున మీరు తప్పకుండా ఉదయాన్నే నిద్రలేచి చాలా అద్భుతమైనటువంటి విశేషమైనటువంటి రోజు కాబట్టి ఈ రోజున తప్పకుండా ఉదయాన్నే స్నానం ఆచరించిన తర్వాత తులసి మొక్క దగ్గర, అలాగే ఇంట్లో శ్రీమన్నారాయణ వారి దగ్గర, అలాగే పరమేశ్వరుడి దగ్గర చక్కగా దీపారాధన చేసుకొని వీలుంటే స్వామివారికి ఇష్టమైనటువంటి నైవేద్యాన్ని, అలాగే మీకు ఏదైనా కానీ సహకరిస్తే దాన ధర్మాలు చేసుకోవడం, ఇటువంటివి చేయడం వల్ల చెప్పలేనంత పుణ్యం అలాగే సౌఖ్యం లభిస్తాయి. అలాగే మీకు ఏర్పడుతున్నటువంటి ఆటంకాలు కూడా తొలగిపోవడానికి భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది మీరు తప్పకుండా పొందుతారు. ఎంతో విశేషమైనటువంటి రోజు, అనుకూలమైనటువంటి రోజు అని చెప్పి మనకు తెలిసినప్పుడు మనం కొన్ని విషయాల్లో జాగ్రత్తలు పాటించి అలాగే చేసుకోవాల్సినటువంటి పనుల్లో కొన్ని మార్పు చేర్పులు చేయడం వల్ల ఒక్కరోజు మన పనుల్లో కొంచెం మనకున్నటువంటి పనులను కొంత పక్కన పెట్టినట్లయితే మనకు వచ్చేటటువంటి నష్టం ఏమీ లేదండి. కాబట్టి ఈ రోజున పూర్తిగా దైవానుగ్రహానికి కేటాయించే సమయాన్ని దైవానుగ్రహాన్ని పొందడానికి ప్రయత్నించండి. చిన్న చిన్న సమస్యలైనా కానీ, లేదంటే ధన సమస్యలు కానీ, ఆర్థిక ఇబ్బందులు కానీ ఇవన్నీ కూడా తొలగిపోతాయి. భగవంతుడి దగ్గర వేడుకోండి, మాకున్నటువంటి కష్టాలను సమస్యలను శాశ్వతంగా తొలగించమని, అలాగే శత్రు భయం లేకుండా, అలాగే మాలో ఉన్నటువంటి అంతో ఇంతో అధైర్యాన్ని తీసేయమని చెప్పి భగవంతుడి ముందు చేయి చాపి మరీ అడగండి. ఇక ఈ విధంగా లైఫ్లో సెటిల్ అవ్వాలని చెప్పి, అలాగే ఒకరి కింద చేయి చాపకుండా బ్రతకాలని చెప్పి, మనకు సమాజంలో మంచి పేరు రావాలని చెప్పి మనస్ఫూర్తిగా భగవంతుని వేడుకోండి. ఈరోజు మీరు ఎంత కష్టపడితే అంత ఎక్కువగా విజయం మిమ్మల్ని వరిస్తుందని చెప్పి గుర్తుపెట్టుకోండి. అలాగే సంతానపరంగా, కుటుంబపరంగా చాలా అద్భుతమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. బయటకు వెళ్ళినా కూడా విశేషమైనటువంటి మీకు ప్రశాంతత లభిస్తుందన్నమాట. అలాగే ఒక చిన్న పిల్లవాడిలాగా ఈరోజు స్నేహితుల పట్ల మీ యొక్క ప్రతి ఒక్క విషయాన్ని వారితో వ్యక్తపరచుకోవడం, మీ యొక్క చిన్ననాటి విషయాలను గుర్తుకు చేసుకొని ఒకసారి సరదాగా గడపాలనేటటువంటి మీ ఆలోచనలన్నీ కూడా ఈరోజు సార్థకం చేసుకుంటారు. స్నేహితులతో కలిసి చక్కగా బయటకు వెళ్ళడాలు, అలాగే వారితో కలిసి ఏదైనా మీకు ఇష్టమైనటువంటి పనులు చేయడాలు ఈరోజు మీకు చాలా ప్రశాంతతనిస్తాయనే చెప్పుకోవచ్చు. అలాగే ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు ఎవరిని కూడా బయట వ్యక్తులను గుడ్డిగా నమ్మకండి. అలాగే మీ మధ్య ఒక కొత్త విషయాలను తెలుసుకోవాలనేటటువంటి మీ యొక్క ఆలోచన విధానానికి ఈరోజు సరైనటువంటి రోజు. కొత్త నిర్ణయాలు తీసుకోవాలనుకున్నా కానీ, లేదంటే ఏదన్నా మీరు చేసేటటువంటి పనుల్లో కొత్తగా ఏదైనా నిర్ణయం తీసుకున్నా కూడా ఈరోజు మంచి ఫలితాలు అయితే ఇస్తాయి. ముందు ముందు రోజుల్లో ఇంకాస్త ఎక్కువగా మీకు అందులో ఫలితాలు కనిపిస్తాయి. అలాగే మీరు కొంతమంది వ్యక్తులను కూడా, కొత్త వ్యక్తులను కూడా ఈరోజు కలవబోతున్నారు. అలాగే వారిచ్చేటటువంటి సలహాలు కూడా మీకు చాలా ఎక్కువగా ఉపయోగపడవచ్చు. కాబట్టి వారి సలహాలను కూడా ఒకసారి విని గౌరవిస్తే మంచిది. అలాగే ఈరోజు మీ యొక్క కుటుంబ సభ్యుల మధ్య చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. అలాగే బంధుమిత్రుల మధ్య, అలాగే సోదర సోదరి వర్గాల మధ్య ఉన్నటువంటి చిన్నపాటి గొడవలు కానీ ఇటువంటివి ఏదన్నా ఉన్నా కూడా అవి పూర్తిగా తొలగిపోవడానికి ఆస్కారాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ రోజున చాలా అద్భుతమైనటువంటి రోజు, ప్రశాంతమైనటువంటి రోజు, సానుకూలమైనటువంటి మార్పులు ఈరోజు మీ జీవితంలో కలగబోతున్నాయి. కాబట్టి ఈ రోజున మీరు చాలా ప్రశాంతంగా, ఆనందంగా మీ కుటుంబంతో కలిసి సంతోషంగా ఉండాలని చెప్పి మరీ మరీ వేడుకుంటూ ఈ రాశివారి తరపున మేము కూడా భగవంతుని వేడుకుంటున్నామండి. మరి ఈ రోజున ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినా, ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళు లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకైతే మరికొంతమందికి షేర్ చేసే విధంగా మీ యొక్క ప్రోత్సాహం అందించండి. తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం, ధన్యవాదాలు.